హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి అప్పుడు అనమాట, రెండో రోజు. మేమైతే వినాయకుడికి అలంకరించడానికి ఇన్ని బంతిపూలు అయితే తీసుకొచ్చాము. ఇదిగోండి, ఇట్లా అలంకరించామన్నమాట. మధ్యాహ్నం మూడు గంటల నుంచి అలంకరిస్తే నైట్ ఈవినింగ్ సిక్స్ సెవెన్ అయ్యింది. మా వినాయకుడికి వచ్చేసి ఫస్ట్ పది కేజీలు తీసుకొచ్చాం, సరిపోలేదు. ఇంకొక ఐదు కేజీలు తీసుకొస్తే అప్పుడు సరిపోయినాయి అన్నమాట. మొత్తం పదిహేను కేజీలు పూలు పట్టినాయి. ఇంకా ఈవినింగ్ అయితే పూజ ఉంటుంది కదా, నాకు ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళేసరికి సరిపోయింది, పూజ కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్ ప్రసాదాలు పెట్టే టయానికి వెళ్ళాను అనమాట. ఇంకా ఈరోజు ప్రసాదాలు అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి. పైనాపిల్ కేసరి, సేమియా పులిహోర, మామూలు బిర్యానీ, పెరుగన్నం ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి కొన్ని దేవుడి కాడ ఉన్నాయి చూడండి. ఈ ఐటమ్స్ అన్నీ పెట్టారు. ఇంకా నేనైతే ప్రసాదం పెట్టించుకొని ఇంకా ఇంటికి వచ్చాను అనమాట. ఇంకా ప్రసాదం తినేసి మళ్ళీ వెళ్ళాను అనమాట. ఇంకా ఇవన్నీ క్లీన్ చేయాలి, అందరం కలిసి క్లీన్ చేసేస్తాం.